Hi friends, welcome back to my channel. ఈరోజు మనము గోబీ డ్రై పకోడా అండి. పకోడా లాగే గోబీని ఇలా నీట్గా డ్రైగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువ పిండి లేకుండా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అన్నీ చూసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. గోబీ ఇష్టపడే వాళ్ళకి చాలా ఇష్టం అవుతుంది ఇది. నేను ఇక్కడ ఇంత పెద్ద కాలీఫ్లవర్ ఉంది కదా, దీంట్లో సగమే తీసుకుంటాను. సగం కట్ చేసి సగం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలో క్వాంటిటీ చూసి తీసుకోండి. ఈ గోబీ అంతా చిన్నగా పీసెస్గా కట్ చేసి మనము హాట్ వాటర్లో ఉప్పు వేసి నీళ్లు మరిగేటప్పుడు ఇవన్నీ వేసి పక్కన పెట్టేసుకుంటే అందులో ఏమన్నా పురుగులు ఉన్నా లేకపోతే దానికి కెమికల్స్ ఎక్కువ కొట్టింటారు కదా, పెస్టిసైడ్స్, అవన్నీ వచ్చేసి హాట్ వాటర్లో వేసి పెట్టేయండి. పక్కన పెట్టేసిన అంతలోపల దానికి కావాల్సిన పౌడర్ ఏమేమి కావాలో పొడి పిండిలన్నీ కలుపుకుందాము. రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు మైదా, రెండు స్పూన్ల శనగపిండి అండి, అలాగే రెండు స్పూన్ల బియ్యపు పిండి. మీకు ఈ నాలుగు రకాల పిండిలు వేసుకున్నాను కదా, మీ దగ్గర ఏదన్నా ఒక రకం లేకపోయినా కూడా నడుస్తుంది. మీరు బియ్యపు పిండి మైదా వేసి కూడా చేసుకోవచ్చు. నేను నా దగ్గర నాలుగు ఉన్నాయి కాబట్టి వేసి చేస్తున్నాను. బాగుంటుంది, టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటుంది. అలాగే తగినంత ఉప్పు వేసుకోండి. మన గోబీ ఎంత తీసుకున్నాం చూసి పొడులకంత సరిపోయేంత ఉప్పు వేసేసుకొని, అలాగే కారం పొడి, పసుపు, మీకు కావాల్సిన గరం మసాలా అన్నీ వేసుకోవచ్చండి టేస్ట్ని బట్టి. కొద్దిగా ధనియాల పొడి పావు స్పూన్ అంతా, అలాగే పావు స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నాను. మిరియాల పొడి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు చిటికలంత మిరియాల పొడి, పావు స్పూన్ అంతా ginger garlic paste. Ginger garlic paste వేయడం వల్ల మంచి రుచినిస్తుంది. అన్నీ ఇప్పుడు మనము ఇలా పొడి పిండిలోనే కలుపుకుందాము. ఎక్కడ వాటర్ వేసే అవసరం లేదు. ఎప్పుడు గోబీ మంచూరియా చేస్తారు కదా, ఆ టైప్ కాకుండా ఈ టైప్ ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన మెథడ్లో గోబీని ఇష్టపడే వాళ్ళకి ఇలా డ్రై మొత్తం పిండి పిండి కాకుండా బాగుంటుంది. ఇలా ఇప్పుడు అన్నీ పొడి పిండిలో కలిపేసుకున్నాం కదా, అన్నీ మిక్స్ అయిపోయింది, ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. ఇప్పుడు ముందుగానే మనము హాట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా గోబీని, తీసి ఇందులో వేసుకోండి. దానికి తేమ ఉంటుంది కదా, ఇంకా ఆ కాలీఫ్లవర్కి అంతా తేమ ఉంటుంది కదా, అది ఇంత మనం ఇప్పుడు ఏం వాటర్ వేయకుండా డ్రైగా ఇలా వేసేసుకోండి. నీళ్ళలో నుంచి తీసి డైరెక్ట్గా పొడిలేకి ఇలా పిండిలేకి వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల ఆ తేమకంతా మనం కలిపి పెట్టుకున్న పిండి అంటుకుంటుంది, ఎంత కావాలంత తీసుకుంటుంది. తక్కువ నూనెలోనే బాగా చేసుకోవచ్చండి, రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే ఎయిర్ ఫ్రైయర్లో ఎయిర్ ఫ్రైయర్లో చేసుకునే వాళ్ళైతే ఇందులోకే రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి ఇలా కలిపి అన్ని ఎయిర్ ఫ్రైయర్లో సెట్ చేసి పెట్టేసేస్తే బాగుంటుంది. నేను డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇలా ముందుగా తే తేమంతటికి పిండి అంటించేయండి, ఎంత అంటుకుంటే అంత. తర్వాత నెసెసిటీని బట్టి ఒక స్పూన్ రెండు స్పూన్లు నూనె సారీ వాటర్ వేసుకుందాము. ఈ పొడి పిండి అంతా బాగా తేమకి అతుక్కునేస్తుంది అంత గోబీకి.
మీరు ఎప్పుడు చేయకపోతే ఈ మెథడ్ ఒకసారి ఫాలో కండి, చాలా బాగా రుచిగా ఉంటుంది. మనం పిండి లేకుండా గోబీ తిన్నట్లే ఉంటుంది. ఆ ఉప్పు కారాలు పట్టి రుచి బాగుంటుంది. నీళ్ళు చూపిస్తున్నాం కదా, ఇంతే నెసిటీ ఉన్నంత కొద్దిగా ఆ పిండి కోటే వేసుకొని ఇలా కలుపుకునేస్తాము. ఇంకెక్కడ పొడి లేకుండా కొద్దిగా నీళ్ళు వేయడం వల్ల ఆ అన్ని పిండిలు కూడా బాగా మన కాలీఫ్లవర్ వేసినాక అందులో బాగా పట్టుకుని ఎక్కువ పకోడా లాగా లేకుండా లైట్గా ఇలా ఉంటుంది. చాలా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇంట్లో మా ఇంట్లో కూడా అందరూ ఇలాగే ఇష్టపడతారు. ఇంకా మనం ఏం ఎక్స్ట్రా అడిషనల్ ఏం అవసరం లేదు, ఇంత చేసేసుకొని డైరెక్ట్ తినేయడమే. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెట్టండి. ఎక్కువ పిండి లేకుండా గోబీ కూడా డైరెక్ట్ ఉత్త గోబీ కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండితో మనం ఇవి వస్తాయి కదా, పల్లీలు తింటుంటాం కదా మనము, బయట దొరుకుతాయి కదా, అలాగే ఈ టైపే ఉంటాయి అవి కూడా. ఇప్పుడంతా వేడి వేడి బాగా నూనె వేడెక్కిండాలి. ఆ వేడి నూనెలో అన్నీ వేసేయండి. నూనె కూడా తక్కువ పడుతుంది. బాగా వేడెక్కిన నూనెలో వేయడం వల్ల నూనె కూడా పీల్చదు. అన్నీ ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు గోబీ బాగా సీజనల్గా దొరుకుతూ ఉంటుంది కదా, అప్పుడు మీరు తెచ్చేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ చేసుకోవచ్చు కదా. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్ లాగా. టీ టైమ్ స్నాక్కి ఇది చాలా రుచిగా ఉంటుంది. బాగా చూడండి, పిండి కూడా తక్కువే పట్టుకుంది కదా, ఎక్కడ లేదు ఎక్కువ. మనకి పకోడా లాగా డ్రై పకోడా ఇది. బాగా వేసిన తర్వాత ఇమ్మీడియట్ కలుపుకుండా ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కలిపితే అంత పిండి కూడా ఊడిపోకుండా బాగా దానికి అతుక్కొని ఉంటుంది. ఇంతే అండి, అన్నీ ఇలా బాగా వేయించుకుందాము. ఇంకొక ట్రిప్ మీరు వేసేటప్పుడు నూనెని కొంచెం వేడెక్కేకి టైం ఇవ్వండి. అది వేడెక్కిన తర్వాతే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకోండి. అన్ని బ్యాచ్లు ఇలాగే మనం చేసేసుకుందాం బాగా. మీ ఇంట్లో మీరు ఎలా తయారు చేస్తారు గోబీలాగా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి చూడడము. అన్నీ ఇలాగే చేసేసుకోవడమే, కొంచెం నూనెలోనే పడుతుంది, అన్నీ చేసేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. నువ్వు ఏమున్నా కూడా మనం ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. బాగా క్రిస్పీగా, చాలాసేపు క్రిస్పీగా ఉంటాయండి చేసి పెట్టేసుకుంటే కూడా మనము. నేను కొంచెం గోబీ తీసుకున్నా ఎన్ని అయినా తినేకి ముగ్గురు మనుషులు నలుగురు మనుషులు ఈజీగా బాగా తినేయచ్చు. తిని ఈవినింగ్ టీ తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇంతే అండి, అన్నీ చేసేసుకొని మనము కొన్ని పచ్చిమిర్చి కూడా వేయించుకుందాము. తినేటప్పుడు మిర్చి కూడా బాగుంటుంది తినేకి.
ఇప్పుడు కరివే పచ్చి కరివేపాకు తీసుకొని ఇదే ఆయిల్లో వేడి ఉంటుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని అదే ఆయిల్లో వేసి కరివేపాకును తీసి గోబీ పైన వేసుకొని మనము తినేటప్పుడు గోబీతో పాటు కరివేపాకు పచ్చిమిర్చి తీసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఈ వంటని ట్రై చేయండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టేసుకొని అందులో విత్తనాలు తీసేసానండి, ఇవి కారం మిర్చి అని. తీసిన తర్వాత మనకి కారం ఉండదు. తీసేసి ఇప్పుడు ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే గోబీ పైన వేసేసుకోండి. తినేటప్పుడు ఒకటోటి తీసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా చేయండి, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఎక్కడే కానీ ఎక్కువ పిండి లేకుండా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట అండి ఇది. చూడండి ఎంత టేస్టీగా ఉంది. బయటంతా తినద్దండి, కలర్లు వేసి ఎర్రగా చూసే బాగుంటుంది అంతేకాని హెల్త్ వైజ్ అది మంచిది కాదు. మనం ఇంట్లోనే ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటేనే అన్నీ ఉంటాయి కదా, మన ఇంట్లో ఉండే పిండిలతోనే తయారు చేసుకోవచ్చు. పొడులు మీకు ఏ పిండి ఉన్నా కూడా బియ్యపు పిండి మైదా ఒకటే ఉంటే కూడా చాలండి, చేసేసుకోవచ్చు. ఇంతే అండి, గోబీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి.